హాయ్ అండి, చాలా సింపుల్గా బ్లౌజు back part cut చేద్దామండి. ముందుగా బ్లౌజ్ని టూ ఫోల్డింగ్స్ వేసుకొని ఫోల్డింగ్ మన వైపు ఖర్చులు ఆపోజిట్ ఉండేలా వేసుకోవాలి. ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచు ఒక మార్క్ వేసుకోవాలండి ఖర్చుల కోసము. ఇప్పుడు బ్లౌజు పొడవు ఎంతో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని అక్కడ ఒక మార్క్ వేసుకొని హాఫ్ ఇంచు ఖర్చులకు కూడా మార్క్ వేసుకోవాలండి. చూసారా నేను ఎలా వేస్తున్నానో అలాగా. ఇప్పుడు బ్లౌజు నడుము లూజు చెక్ చేసుకుంటున్నానండి. చూసారా, ఇలా పట్టుకొని ఇక్కడ ఒక మార్క్ వేసుకోవాలి. అలాగే వన్ ఇంచు మనం డాట్స్ వేస్తాం కదా, అందుకు వేసుకొని టూ ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని అక్కడ ఒక మార్క్ వేసుకుంటున్నానండి. ఎక్స్ట్రా ఖర్చులు పెట్టుకుంటాం కదా మనం, దానికి. ఇప్పుడు నెక్ కోసం మార్కింగ్ చేసుకుంటున్నానండి. మనం ఆది బ్లౌజు ఎంతైతే ఉంటుందో అంతకి మా కింద మార్క్ వేసాం కదండి మనము ఖర్చుల కోసము, అక్కడి నుంచి కరెక్ట్గా పెడితే మెజర్మెంట్ చేస్తే దానికి ఒక మార్క్ వేసుకొని హాఫ్ ఇంచు పైకి పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు నెక్కు ఏ మార్కింగ్ వర్క్ అయితే ఉంటుందో లూజు ఆ మార్కింగే వేసుకుంటున్నాను నేను. నేను ఆది బ్లౌజ్ కొలతలతో చెప్తున్నాను కాబట్టి ఇలా వేసుకుంటున్నాను. అక్కడ ఒక మార్క్ వేసుకొని దానికి ఒక హాఫ్ ఇంచు పక్కన ఖర్చులకు పెట్టుకొని సైడ్ ఉంటుంది కదా జాయింట్ దగ్గర, అక్కడ అలానే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్జిన్ వేసుకొని పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు పొడవు చూసుకుంటున్నాను, బ్లౌజ్ పొడవు చూసుకుంటున్నాను. లాస్ట్ సైడు ఇక్కడ మార్క్ వేసుకొని హాఫ్ ఇంచు పైకి పైకి తీసుకోవాలండి, కిందికి తీసుకోకూడదు, పైకి తీసుకోవాలి. పైకి ఒక హాఫ్ ఇంచు ఖర్చులకు పెడుతున్నాను, మార్కింగ్ వేసుకుంటున్నాను, చూపిస్తాను చూడండి. ఇప్పుడు చంక డౌను నేను ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నానండి. చెక్ చేద్దాము, మనకు ఆర్మ్ లూజ్కి చంక లూజ్కి మ్యాచింగ్ అవ్వాలండి. అలా అయితేనే మనకి బ్లౌజు పర్ఫెక్ట్గా స్టిచ్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు ఖర్చులకు తీసుకుంటున్నానండి. ఇప్పుడు చంక డౌను మార్కింగ్ వేసుకోవాలండి. అది ఎలా వేసుకోవాలో చూద్దాము. ఇలా కరువు స్కేల్ తీసుకొని మనం డ్రా చేసుకున్నాం కదా లైను, ఆ లైన్కి ఒక లైన్ వేసుకోవాలండి. Curve scale one and half inch లోతుకి తీసుకుంటున్నాను నేను. చూడండి, ఎప్పుడైనా కానీ బ్లౌజు స్టిచ్చింగు పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం హ్యాండ్ లూజ్ తీసుకున్నాం కదండి, సెవెన్ పాయింట్ టూ అన్నది నాకు వచ్చింది. ఆర్మ్ లూజ్కి ఇక్కడ చంక డౌన్కి మ్యాచింగ్ అవ్వాలండి. నేను చెక్ చేస్తాను ఇప్పుడు, మీరు చూడండి. ఆ లోతు కూడా ఎలా తీసుకున్నానంటే నేను వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకున్నానండి. అక్కడ చూడండి, టేప్తో మెజర్మెంట్ కూడా చేస్తున్నాను. టూ ఇంచెస్ వచ్చింది, ఇక్కడ త్రీ ఇంచెస్ వచ్చింది, టోటల్గా ఫైవ్ ఇంచెస్. ఇప్పుడు చెక్ చేస్తాను చూడండి.
ఇప్పుడు ఎడ్జెస్ కాడ మనం ఏవైతే మార్కింగ్ వేసామో ఆ మార్కింగ్కి ఒక లైన్ వేస్తున్నానండి. మార్కింగ్ వేసుకోండి. ఈ వీలర్తో మనం మార్క్ చేసామంటే ఏంటంటే మనము బ్యాక్ సైడ్ కూడా మార్క్ చేయాల్సిన అవసరం లేదండి, ఆటోమేటిక్గా మనకి డ్రా పడిపోతుంది అవతల. చూడండి నేను ఎలా చేస్తున్నానో అలాగా. అలాగే హ్యాండ్ కూడా చేస్తున్నాను, ఎందుకంటే మనం ఫ్రంట్ సైడ్ కట్ చేస్తాం కదా, అప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఇలాగా. నాకైతే సెవెన్ పాయింట్ టూ ఆర్మ్ లూజ్కి మన ఇప్పుడు చంక డౌన్ తీసుకున్నాం కదండి, దానికి కరెక్ట్గా మ్యాచింగ్ అయింది. ఇప్పుడు కటింగ్ చేసుకుంటున్నాను. కటింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయండి, ఫినిషింగ్ అన్నది నీట్గా వస్తుంది. చూసారా, ఇలా స్లోగా కట్ చేయండి. చంక డౌన్ తీసేటప్పుడు కూడా అలాగే ఇలా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. చూసారా బ్లౌజ్ పార్ట్ ఎంత నీట్గా వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు బెల్ ఐకాన్ కొట్టగానే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్గా మీ దాకా చేరుతుంది.